హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to money zone. ఈ మనీ జోన్లో మనము అనేక రకాలైనటువంటి మనీని సేవ్ చేసుకోవాలి ఎలాగా అనే టిప్స్ని పెద్దవాళ్ళకి కావచ్చు, పిల్లలకు కావచ్చు, ఆడవాళ్ళకి, మగవాళ్ళకి అందరికీ ఈక్వల్గా మనం ఎన్నో రకాలైనటువంటి విషయాలను డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వివరం తెలుసుకుంటున్నాం. ఇక ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే పిల్లల తో షాపింగ్. ఇది చాలా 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 కష్టమైన విషయం. మన ప్రేమని కంట్రోల్ చేసుకోలేము, అలాగని వాళ్ళకి అడిగింది ఇచ్చేయాలని కోరిక. ఇది ఈ విషయాన్ని గురించి వారిని అడిగి కొంచెం చిట్చాట్ చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే.
పిల్లల తో షాపింగ్ ఇది ఎంత కష్టం అంటే
ఒకసారి వెళ్ళి చూసేసి మరొకసారి, అంటే ఎప్పుడు వెళ్తూ ఉంటావు కానీ మళ్ళీ మళ్ళీ వెళ్ళు.
ఇంకా మళ్ళీ మళ్ళీ వాళ్ళని మేనేజ్ చేసుకోవాలి అనేది ఒకటి ఉంటుంది, కంట్రోల్ చేసుకోవాలనేది ఇంకొకటి.
మన మనసును కంట్రోల్ చేసుకోవాలనేది ఇంకోటి.
ఎంత టఫెస్ట్ జాబ్ అంటే.
అంతే.
అయితే ఈ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు, ఒక్కసారి వివరించండి.
భలే question. Okay, grand welcome to money zone. అందరికీ నమస్కారం అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది చాలా టఫెస్ట్ జాబ్ గురించి. మన పిల్లలతో షాపింగ్కి వెళ్తే ఏం చెయ్యాలి, ఎలా కంట్రోల్ అవ్వాలి, వాళ్ళు కాదు మనం ఎలా కంట్రోల్ అవ్వాలి, ఏం చేయాలి. ఒక్క దెబ్బ వేసామంటే వాళ్ళు కంట్రోల్ అవుతారు పాపం. మనల్ని ఎవరు కంట్రోల్ చేస్తారు అంటే మన హ్యాండ్ బ్యాగ్ అండి.
దాని మీద దెబ్బేయాలి ముందు.
దాని మీద దెబ్బ వేయాలి ముందు. ఎందుకంటే ఏమీ లేదండి, ఈ రోజుల్లో షాపింగ్స్ ఎక్కువయ్యాయి. అప్పుడు మీరు చెయ్యవలసింది ఏమిటి అని అంటే, మొట్టమొదటి జాగ్రత్త do not, నా అలవాటు ప్రకారంగా do not ఏంటి అంటే, పండగ షాపింగ్ కావచ్చు, బర్త్డే షాపింగ్ కావచ్చు, మీ వెడ్డింగ్ డే కోసం పిల్లలకు కొందామనే షాపింగ్ కావచ్చు, ఎటువంటి షాపింగ్ అయినా కానీ రిలేటివ్స్ పిల్లలతో కలిసి మీరు షాపింగ్ చేయవద్దు.
ఓకే, బాగుంది. ఫస్ట్ది
రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ఫ్యామిలీ కలిసి మీ ఫ్యామిలీ కలిసి పొరపాటున కూడా షాపింగ్కి మాత్రం వెళ్ళకండి. ఎక్కడికైనా వెళ్ళండి, కానీ అవుటింగ్ కూడా వెళ్ళండి, కానీ షాపింగ్కి మాత్రం వెళ్ళకండి.
పిల్లలకు కాకుండా ఇది మన పెద్దవాళ్ళకు కూడా అవసరమైన విషయమే.
చాలా, ఎందుకంటే చాలామంది ఏమనుకుంటుంటే మా పిల్లలతో షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాం, మనెందుకు కలిసి వెళ్ళిపోదాం. That was a big blunder.
అసలు ఒకప్పుడు చెప్పాలంటే మన పేరెంట్స్ మనల్ని తీసుకెళ్లే అవకాశం ఉంటే ఓకే, లేనప్పుడు వాళ్ళే తెచ్చేసి ఇదిగో పిల్లలు ఇది మీకు, ఇది మీకు, ఇది మీకు, అదే పెద్ద పండగ.
లేదా వాళ్ళే తెచ్చేసేవారు, పండగ.
<laughs>
ఇప్పుడు అటువంటి దౌర్భాగ్యపు పరిస్థితులు ఏం లేవు కాబట్టి
వారిటీస్ ఎక్కువైపోయి చిన్నప్పటి నుంచి వాళ్ళదే చాయిస్ అయిపోయింది.
అదే ప్రమాదం అండి. పిల్లలకేం తెలుస్తుందండి? మన ఆర్థిక పరిస్థితులు తెలియవు, మన అవసరాలు తెలియవు, మనల్ని నెత్తిమెత్తన్నే విషయాలు తెలియవు.
అవును.
వాళ్ళకి సరదావే ఉంటుంది. వాళ్ళ మొహంలో సరదా చూడాలని మనం అప్పుల పాలవుతాం అంతే. కనుక ఎప్పుడూ కూడా ఫ్రెండ్స్ తోటి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ తోటి, పిల్లలతో కలిసి షాపింగ్లు మాత్రం పొరపాటున కూడా వెళ్ళవద్దు. ఇది నేను ఎందుకు చెప్పానో మీ అందరికీ మొదటి వాక్యంలోనే అర్థమైపోద్ది. ఎందుకంటే వాళ్ళు వేలం వెర్రి అంటారు చూడు, అట్లాగా వాళ్ళు కొన్ని ఎంచుతారు, వీళ్ళు కొన్ని ఎంచుతారు, నాకు ఇది బాగుందంటారు, అది నాకు కావాలంటారు. ఇంకా అందులోని కురుక్షేత్రం కూడా చిన్నదే. అందువల్ల అది వద్దండి. పైగా మనకి 1,00,000 రూపాయలు కేటాయించినా మనకు చాలని పరిస్థితి వచ్చేస్తుంది. పైగా మనం అవమానపడాల్సి వస్తుంది. మన బడ్జెట్ అయిపోతుంది, వాళ్ళ బడ్జెట్ ఇంకా ఉంటుంది. వాళ్ళ పిల్లలకి ఏదో కొంటుంటారు, వీళ్ళు అవి అడుగుతూ ఉంటారు. వీళ్ళు అడుగుతుంటే మనం కంట్రోల్ చేస్తూ ఉంటాము. మనకి లోపల కోపంగా ఉంటుంది, వీళ్ళు ఆగరు. అవతల వాళ్ళేమో పర్లేదులే నేను తీసి ఇచ్చేస్తాను ఈసారికి అని చెప్పి వాళ్ళు కొంటూ ఉంటారు. ఇది ఎంత ఎంబ్రాసింగ్ సిచ్యువేషన్ అంటే అవాయిడ్ చేస్తే పోలే. ఈ చిన్న విషయానికి రిలేషన్స్ ఎందుకు పాడు చేసుకోవటం, అర్థం చేసుకోండి. అది మాత్రం పొరపాటును కూడా చేయొద్దండి. అలాగే అన్నా చెల్లెళ్ళు అంటే హస్బెండ్ అంటే మన ఆడపడుచండి, మన ఆడపడుచు ఫ్యామిలీ మన ఫ్యామిలీ కూడా కలిసి వెళ్ళి కొనొద్దండి. అలాగే తోడికోడళ్ళ ఫ్యామిలీలు కూడా కలిసి వెళ్ళి కొనొద్దండి. ఎందుకంటే అందరినీ విడదీస్తున్నానని పొరపాటును కూడా అనుకోకండి. ఎందుకంటే ఎవరి ఆర్థిక పరిస్థితి, ఎవరి బడ్జెట్టు, ఎవరి కేటాయింపులు వాళ్ళకు ఉంటాయి. అది ఒకళ్ళ కోసం మార్చుకునేవి కావు, మార్చుకోలేరు. అటువంటప్పుడు దీన్ని ప్రోత్సహించడం కంటే కంట్రోల్ చేసుకోవడం చాలా మంచిది. కంట్రోల్ మన చేతిలో ఉండదు, పిల్లల సరదా వేరు. ఎందుకంటే బీచ్కి తీసుకెళ్తాను అన్నంత వరకే మన హక్కు అండి, మన కంట్రోల్ ఉంటుంది. బీచ్కి వెళ్ళాక మన కంట్రోల్ ఉండదు. వాళ్ళకున్న ఆనందంలో వాళ్ళు ఉంటారు, ప్రమాదం కూడా చూసుకోరు. అందువల్ల ఏంటంటే ఇది కూడా అలాంటిదే కనుక పొరపాటును కూడా కలిసి షాపింగ్ చేయొద్దు. ఇది ఒకటి. రెండోది ఏంటంటే పిల్లలతో షాపింగ్కి వెళ్ళినప్పుడు మీరు ఇంటి దగ్గరే ఒక నిర్ణయం అడిగేసేయండి పిల్లలకి. నాన్న నీకేం కావాలి, ఏం కొనుక్కుందాం అనుకుంటున్నావు చెప్పమ్మా, మనం డబ్బులు తీసుకెళ్ళాలి కదా, ఒకవేళ అక్కడ ఎక్కువ డబ్బులు ఖర్చు అయితే మనకు అక్కడ ఎవరు ఇవ్వరు కదా, అంచేత నువ్వు ఒక్క డ్రెస్ కావాలా, నీకు 2 డ్రెస్సులు కావాలా? 2 అంటారు ఖచ్చితంగా. చాయిస్ ఇచ్చామా రెండే కదా. మనమే ఒకటని చెప్పామనుకో, వాళ్ళు ఇంకొకటి కావాలి, నాకు ఒకటి సరిపోదు డాడీ, 2 డాడీ ప్లీజ్ డాడీ అనగానే మనం కరిగిపోతుంది, అయిపోయింది. అప్పుడు ఏంటంటే మీరు ఒకటే ఆఫర్ చేయండి, వాళ్ళు 2 అడుగుతారు, మీరు రెండింటికి ప్రిపేర్ అవ్వండి, అంతే కదా. అదే ఇద్దరు పిల్లలు ఉంటే 4 డ్రెస్సులు కొనాల్సి వస్తుంది. సో మీరు ఎటువంటి డ్రెస్సులు కొంటారు అనేది మీకు మైండ్లో ఉంటుంది.
దాని బడ్జెట్ మీ మైండ్లో ఉంటుంది, వాళ్ళకి తెలియదు. అందువల్ల మీరు తీసుకు వెళ్ళడమే మాల్స్లోకి వెళ్తారు కాబట్టి అంటే షాపింగ్ మాల్స్లోకి ఇప్పుడు జనరల్గా పెద్ద బట్టల షాపులన్నీ కూడా రెండేసి అంతస్తులు ఉండిపోతున్నాయి, కిడ్స్ వేర్ అని వేరే చూపిస్తున్నారు, ఇట్లా ఉంటున్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా మొహమాటాలు విడిచిపెట్టండి. విడిచిపెట్టి మీరు షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇంట్లోనే పిల్లల్ని ప్రిపేర్ చేయండి. నువ్వు సెలెక్ట్ చేసుకున్నది ఒక డ్రెస్సు, నేను సెలెక్ట్ చేసి కొంటాను ఒక డ్రెస్సు. దీనికి ఇష్టమైతే మనం షాపింగ్కి వెళ్దాం, లేదంటే క్యాన్సిల్. అప్పుడు వాళ్ళే ఒప్పుకుంటారు. తీసుకెళ్ళండి. తీసుకెళ్ళిన తర్వాత కౌంటర్కి వెళ్తూనే, అంటే ఎక్కడైతే పిల్లల కిడ్స్ సెక్షన్ ఉంటుందో అక్కడికి వెళ్తూనే సేల్స్ మ్యాన్తో చెప్పేయండి, మా బడ్జెట్ ఈచ్ డ్రెస్ 600 లేకపోతే 1000 రూపీస్ అంతే. అందులోనే చూపించవయ్యా అంటే చూపిస్తారు వాళ్ళు. అది చెప్పడానికి మనకు నామోషి. ఎందుకంటే నామోషి, మనం ఎంత ఖర్చు పెడతామో అంతే. ఇప్పుడు నేనే ఉన్నానండి, బట్టల దుకాణానికి వెళ్తాను, చీరల షాపింగ్కో డ్రెస్సులు టాప్స్ షాపింగ్కో వెళ్తాను. వెళ్ళినప్పుడు నేను చెప్పేస్తాను, నాకు సుమారుగా 1500లో చూపించండి అని అంటాను నేను. అందులోనే వాళ్ళు చూపిస్తారు. ఒకవేళ నేను ఎక్కువ పెట్టుకోనాలనుకుంటున్నాను అనుకోండి, రేట్ పర్లేదు చూపించండి అంటాను. అప్పుడు వాళ్ళు 2000 3000 వరకు చూపిస్తారు. అలా మనం చెప్పుకోవడం తప్పేం లేదు. అలా మీరు ముందే కళ్ళెం వేసేయండి, తప్పేం లేదు. ఎందుకంటే మనీ మేనేజ్మెంట్ అనేది ఒక ఆర్ట్ అండి. ఆ మనీ మేనేజ్మెంట్ వచ్చిన వాళ్ళతో జీవితం స్వర్గం. ఎందుకంటే వాళ్ళతో ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు, ఉండవు, ఎవరిని వాళ్ళు ఇబ్బంది పెట్టరు.
ప్రాబ్లమ్స్ ఉండవు. అవును.
అలాగే వాళ్ళు చిన్నతనం చిన్నబుచ్చుకునేలా ఏది చేయరు. అందువల్ల ఏంటంటే మనీ మేనేజ్మెంట్, మనీ అన్నది ఎంత ప్రమాదకరమైన అంశం అంటే పిల్లలకి తల్లిదండ్రుల మీద, సిబ్లింగ్స్ మీద ప్రేమని కూడా చంపేస్తుంది. అటువంటి పరిస్థితులు తెచ్చుకోకుండా ఉండాలంటే ఇవి పాటించండి.
ఒక్కో చోట ఎట్లాగా మనకి వచ్చేస్తుంది అంటే, ప్రేమ ఉన్నా అది ఏదైనా కొనిస్తేనే నిజంగా ఉన్నట్టు అనే సిచ్యువేషన్ కూడా ఫేస్ చేయాలి.
వచ్చేస్తుంది. అంతే వచ్చేస్తుంది. వాళ్ళు అనేస్తారు, నువ్వు నన్ను అలాగ అంటావు కానీ నీకు నేనంటే అసలు ఇష్టం లేదు అంటారు.
అంతే. ఇష్టం లేదు.
మనకు గట్టిగా గుచ్చుకుంటుంది. అప్పుడు మన చేతికి ఉన్న గాజు అమ్మేసైనా వాడికి ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది. నిజంగానే అలా వద్దండి అసలు.
అవును.
పిల్లల మీద ఉన్న ప్రేమ మనసులో దాచుకోండి, మీ బడ్జెట్కి ప్రాధాన్యత ఇవ్వండి. ఎందుకంటే మీ పరువు పోతే వాళ్ళ పరువు పోయినట్టే, వాళ్ళకి తెలీదు. అందువల్ల ఏంటంటే, బాబు ఇద్దరు పిల్లలతో వచ్చాను, వాళ్ళకి రెండేసి డ్రెస్సులు కావాలి, నా టార్గెట్ నా బడ్జెట్ 6000 చూపించింకా అని చెప్పండి.
అంతే. అవును.
చెప్పేస్తే అందులో సెట్ అయిపోయి చూపించేస్తారు వాళ్ళు, తప్పేం లేదు. ఎందుకంటే 7000 డ్రెస్సు మొత్తం బిల్లు 7000 అయింది, వాడు 7 పైసలు తగ్గిస్తాడా? తగ్గించడు. మనకెందుకు అనవసరంగా అన్నింటికీ ఇబ్బందులు పడటం? అక్కడితో అయిపోయిందండి, ఇంక పిల్లలకు కొనమేంటి? అందువల్ల కంట్రోల్ your self first.
ఈ నామోషీలు గీమోషీలు అన్నీ వదిలేయండి, ఏం పర్వాలేదు. ఆ సేల్స్ మ్యాన్ మనకు రూపాయి ఇవ్వడు, కొట్టువాడు అంతకంటే ఇవ్వడు, పిల్లలకి తెలియదు. <laughs> అంతే కదా. పిల్లలకి తక్కువ రేంజ్లో కొన్నాం అనుకోండి, ఒకవేళ తక్కువ రేంజ్ బట్టలు ఏవో కొన్నాం అనుకోండి, కాస్ట్ తక్కువ, అది మేకప్ చేయడానికి వాళ్ళకి ఐస్ క్రీములో లేకపోతే ఏదైనా రెస్టారెంట్లో టిఫిన్లో చేసుకుని వచ్చేయండి.
అవును.
ఒక అవుటింగ్ లాగా కూడా ఉంటుంది.
హ్మ్.
అంతేగాని షాపింగ్లో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండండి. ఈ టిప్స్ అయితే మీరు రోజూ పాటిస్తున్నవే అయ్యుండొచ్చు. బహుశా పాటించనిది సేల్స్మెన్తో మన బడ్జెట్ చెప్పడం.
అది.
అది పాటించి చూడండి, మీ లైఫ్ చాలా హాయిగా ఉంటుంది. నేను కూడా అదే చేస్తాను, పిల్లల్ని తీసుకెళ్ళినా అదే చేస్తాను.
ఎందుకంటే ఒక్కోసారి మన మైండ్ మన కంట్రోల్‌లో ఉండదు.
ఉండదు. పిల్లల వరకు వచ్చేసరికి వాళ్ళు ఎంతో ముద్దుగా కనిపిస్తారు,
వాళ్ళేదో వచ్చారని చెప్పేసి కొంచెం మంచిది చూపెట్టేస్తారు.
మన మొహాలు చూసి తక్కువ చూపించరు.
కొనేద్దాం అనుకుంటాం. అది.
అందువల్ల మనం నిండా మునిగి తర్వాత చలేస్తూ ఉంటుంది. ఆ చలికి దుప్పటి ఎవడు కప్పడు.
హ్మ్.
సో బీ కేర్ఫుల్ అండి మనీ విషయంలో. అక్కడితో జీవితం అయిపోలేదు, ఇంకా చాలా కొనాలి వాళ్ళకి మనం. అంచేత మనని మనం కంట్రోల్ చేసుకుందాం, పిల్లల్ని కూడా కంట్రోల్ చేయగలుగుతాం. ఓకేనా అండి?
యెస్.
సో మంచి పాప్కార్న్ లాంటి విషయం అండి.
అవును.
ఒకసారి నమిలి చూడండి, అందులో టేస్ట్ మీకు అర్థమవుతుంది. పాప్కార్న్లో టేస్ట్ ఉండదు అని అనుకోకండి, కాస్త బాగానే ఉంటాయి. లేకపోతే ఇంతెంత డబ్బాలు థియేటర్లలో దొరకవు.
అవును.
సో ఒకసారి ఆలోచించి చూడండి, తర్వాత అన్నీ బాగుంటాయండి. ముందు పిల్లల ఫ్యూచర్ చాలా ఇంపార్టెంట్.
యెస్.
అందులో ఫ్యూచర్తో పాటు మీతో వాళ్ళకు ఉండే బాండింగ్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
అది పోకుండా ఉండాలంటే ఎవడో సంబంధం లేని సేల్స్ మ్యాన్తో మీరు డబ్బులు చెప్తే ఏమైంది? అందువల్ల అన్నెసరీ కోటింగ్స్ మానేసి హ్యాపీగా ఉండండి.
యెస్. బావుందండి. ఇది పిల్లల తో షాపింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి?
భయానకమైన జాగ్రత్తలు.
<laughs> ముందుగా ఇది మనకి మనమే జాగ్రత్త చేసుకోవాలి ఒక ఇది. ఒక మంచి అలవాటుగా ఇది మార్చుకుందాం.
అంతే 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 అంతే.
ప్రతి చోట కూడా ఇది బాగుంటుంది. అండ్ ఈ పాయింట్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. తెలియని వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి అండ్ మన రిలేటివ్స్కి షేర్ చేద్దాం. అండ్ వాళ్ళు కూడా మంచిగా అలవాటు చేసుకొని చక్కగా మనీని ఎంజాయ్ చేస్తారు. అండ్ బాండింగ్స్ కూడా బాగుంటాయి. మరొక మంచి విషయంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేంత వరకు thank you.
Thank you.